Pratidhwani కి స్వాగతం. ఈ ఏడాది వేసవి ఎలా ఉండబోతోంది? ముందే మొదలైన వేసవి సెగలు మంట పుట్టించడం ఖాయమేనా? ఉన్న డేటా, దానిని విశ్లేషించిన నిపుణుల అంచనాలైతే అదే చెబుతున్నాయి. ఇప్పటికే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పదికి పదేళ్లు టాప్ టెన్ ప్రపంచ ఉష్ణోగ్రతల చరిత్రలోనే అత్యంత వేడి సంవత్సరాలుగా నిలిచాయి. మరి ఎండలు టారెత్తించిన రెండు వేల ఇరవై నాలుగు అయితే వాటన్నింటిలో టాప్ అని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు ఈ రికార్డులన్నీ చెరిపివేసేలా కనిపిస్తోంది. సంకేతాలు కూడా దానికి తగ్గట్టుగానే స్పష్టంగా కూడా కనిపిస్తున్నాయి. మరి ఈసారి గరిష్ట ఉష్ణోగ్రతలు ఎంతవరకు చేరనున్నాయి? దేశవ్యాప్తంగా మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎండలు, వడగాల్పులు ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయి? ఏటికేటా కొత్త రికార్డులు నెలకొల్పుతున్న వేసవి తాపం, భూతాపం మధ్య సంబంధమేంటి? ముందు జాగ్రత్తలు, దిద్దుబాటు చర్యలు ఎలా ఉంటే మేలు? ఇదే అంశంపై ఈరోజు Pratidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ జి చిన్నసత్యనారాయణ గారు, వాతావరణ శాస్త్రవేత్త, అలాగే డబ్ల్యూజీ ప్రసన్నకుమార్ గారు, ప్రముఖ పర్యావరణవేత్త. ప్రసన్నకుమార్ గారు, సత్యనారాయణ గారు నమస్తే అండి. సత్యనారాయణ గారు, మీతో మొదలెడదాం. సార్, ఈ ఏడాది వేసవిలో ఎండలు మండిపోవడం ఖాయమంటున్నారు వాతావరణ నిపుణులు. మరి తగ్గట్టుగానే జనవరి చివరి వారం నుంచి కూడా ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు పెరుగుతూనే ఉన్నాయి. ఎందుకు ఈ పరిస్థితి అంటారు?
మేము వేసవిలో ఉష్ణోగ్రతలు అనేవి వేడిగా ఉండటం కర కామన్నే. కానీ ఏంటంటే గత టెన్ ఇయర్స్ తోటి పోల్చుకుంటే ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ తోటి పోల్చుకుంటే బాగా వేడిగా ఉండే అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తుంది. నేను మిషన్ లెర్నింగ్ మోడల్లో బేస్ చేసుకుని ఐడెంటిఫై చేస్తే ఈ సంవత్సరం బాగా వార్మర్గా ఉంటుంది. అంటే గత సంవత్సరంలో చూసుకుంటే ఫిబ్రవరి సెకండ్ వీక్ నుంచి ఈ వేడి టెంపరేచర్స్ అని ఐడెంటిఫై చేసాం. కానీ ఈ సంవత్సరం మా జనవరి లాస్ట్ వీక్ నుంచి more than thirty nine forty degree centigrade అయితే నమోదవటం అయితే చూసాము. ఈ పరిస్థితులకు కారణం ఏంటంటే మనం ఈ గ్లో ఆస్ట్రనామికల్ చేంజెస్ అంటే సోలార్ సైకిల్ అనేది మనం చెప్తూ ఉంటాం. ఈ సైకిల్ అనేది ముందుగా మనకి ముందుగా షిఫ్టెన్సెస్ అయితే మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. కాబట్టి ఈ జనవరి ఎండింగ్ నుంచి కూడా ఫార్టీ డిగ్రీ సెంటిగ్రేడ్ అయితే నమోదయ్యాయి. దీనికి అంతటి కారణం global warming and climate change అనేది క్లియర్గా కనిపిస్తుంది మేడం.
ప్రసన్న కుమార్ గారు, మరి ప్రపంచ వాతావరణ సంస్థ డేటా ప్రకారం చూస్తే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పదేళ్లు ఎండల్లో టాప్గా నిలిచాయి. మరి రెండు వేల ఇరవై ఐదు వాటిని మించిపోతుందని కూడా అంటున్నారు. ఇంత వేడికి కారణాలు ఏంటండి?
ఇప్పుడు వేడి పెనం దాన్ని వేడి చేస్తే ఇంకొంచెం వేడి అవుతుంది. అంటే ఆల్రెడీ ఉన్న వేడికి కొత్త వేడి యాడ్ అవుతుంది అనమాట. అట్లా ఓవరాల్గా భూమి వేడెక్కింది అని మనకి గ్లోబల్ వార్మింగ్ ఫెనామినన్లో భాగంగా మనకు కనిపిస్తుంది.
శీతోష్ణ స్థితిలో మార్పు అనేది మనం చూస్తున్నాం ఈ క్లైమేట్ చేంజ్ అనే కాంటెక్స్ట్లో. అంటే శీతోష్ణ స్థితి మార్పు అంటే మామూలుగా ఉండే వేడి కంటే కొంచెం ఎక్కువ వేడిగా ఉండడం. సో ఇంతకుముందు అండ్ శతాబ్దాలతోటి కంపేర్ చేస్తే ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీస్ ఒకటి పాయింట్ ఐదు శాతం డిగ్రీస్ వరకు టెంపరేచర్ పెరిగింది అంటున్నాం. ఒకటి పాయింట్ ఐదు డిగ్రీలు పెరగడం ఒకటి. రెండోది రెండు డిగ్రీలు ఇంకా పెరిగితే కనుక మన భూగోళంలో చాలా మార్పులు వస్తాయి. సముద్ర ప్రాంతాలు నేలలోకి సముద్రం చొచ్చుకుని వస్తుంది, చాలా ద్వీపాలు మునిగిపోతాయి, ఇలాంటి మాటలు కూడా అనుకు వింటున్నాం. సో ఆల్రెడీ వేడెక్కి ఉన్న భూగోళం లాస్ట్ ఇయర్ ఉన్న టెంపరేచర్కి ఇంకొంచెం టెంపరేచర్ ఇంక్రీజ్ అవుతుంది. వేడిగా ఉన్న దాన్ని ఇంకొంచెం వేడి చేయడం అంటే వేడి నీళ్ళని వేడి చేయడమో లేకపోతే వేడి పెనాన్ని వేడి చేయడమో లాంటిది అనమాట. సో భూమి ఓవరాల్గా ఉపరితలం మొత్తం వేడిగా ఉండడం, చలికాలంలో కూడా మామూలు చలి కంటే కొంచెం తక్కువ చలి ఉండడం, లేకపోతే తొందరగానే వే ఎండలు స్టార్ట్ అవ్వడం, ఇవన్నీ కూడా ఎక్కువ వేడిని ఎండాకాలంలో చూపించే అవకాశానికి దారితీస్తున్నాయి.
సత్యనారాయణ గారు, ఈసారి దేశంలో అసలు ఎక్కడ అత్యధిక ఎండలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది? మరీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో అసలు ఎలా ఉండబోతున్నాయండి?
మ్యామ్, my research ప్రకారంగా చూసుకుంటే దేశంలో మనకి త్రీ టెంపరేచర్ జోన్స్ అనేవి ఉండటం జరిగింది మేడం. ఒకటి వెస్ట్ రాజస్థాన్, రెండోది మధ్యప్రదేశ్, మూడోది విదర్భ రీజియన్ అంటే మహారాష్ట్ర రీజియన్ అన్నమాట. ఈ మూడు రీజియన్స్లో చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి విదర్భ అంటే మహారాష్ట్ర రీజియన్ అనేది దగ్గరగా ఉంటుంది. ఎప్పుడైతే ఇది మ్యాక్సిమం ఇంటెన్సిఫై అవుతుంది అంటే సోలార్ రేడియేషన్ అనేది సన్లైట్స్ నెట్ట నిలువుగా నైంటీ డిగ్రీస్ రేస్ తోటి ఇంటెన్సిటీ సన్లైట్ వచ్చినప్పుడు ఏమంటే ఇది బాగా వేడిగా ఉంటుంది. అక్కడ నుంచి వచ్చే నార్త్ వెస్టర్లీ విండ్స్ వల్ల ఆ వేడిని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వైపు వస్తూ ఉండటం వల్ల మనకి ఇక్కడ హీట్ వేవ్స్ అనేది ఎక్కువ వస్తుంది. ఎంటైర్ the నా రీసెర్చ్ ప్రకారంగా చూసుకుంటే ఎంటైర్ the ఇండియాలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మాత్రమే హీట్ వేవ్ డెత్స్ అనేది ఎక్కువగా ఉండటం ఐడెంటిఫై జరిగింది చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నార్త్ వెస్టర్లీ విండ్స్ అంటే రాజస్థాన్ డెజర్ట్ ఏరియాస్ నుంచి వేడిగాలిని తీసుకురావడం వల్ల, అంటే ఎప్పుడైతే విదర్భ రీజియన్ బాగా వేడిగా ఉంటుందో అక్కడ నుంచి వచ్చే వేడిగాలులు, అలాగే ఓషన్ నుంచి వచ్చే సీ బ్రీజ్ అంట అంటే మనకి తేమ గాలి, ఈ రెండాటి వల్ల హీట్ అక్యుములేట్ అవడం వల్ల ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎవ్రీ ఇయర్ హీట్ వేవ్స్ అనేవి ఎక్కువగా ఉంటుంటాయి. కానీ గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అంటే ఈ హీట్ వేవ్ డేస్ అంటే high temperature days more than forty degree centigrade record అయ్యే డేస్ కూడా జనవరి మార్చి నుంచి మాత్రం మనం అబ్జర్వ్ చేయడం జరిగింది. గతంలో చూసుకుంటే వన్ ఆర్ టూ డేస్ అనేవి ఫార్టీ డిగ్రీ సెంటిగ్రేడ్ డేస్ నమోదయ్యాయి. కానీ ఈ సంవత్సరం చూసుకుంటే మోర్ దాన్ టెన్ టు మార్చ్లోనే మోర్ దాన్ టెన్ డేస్ అనేది అబ్జర్వ్ చేయడం అనేది క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఈ ఈ సీజన్లో more than forty degree centigrade ఏమైనా అవుట్ ఆఫ్ నైంటీ టూ డేస్లో మోర్ దాన్ సిక్స్టీ డేస్ అయితే అబ్జర్వ్ చేయొచ్చండి. దీనివల్ల మనకి ఈ హీట్ వేవ్స్ అనేవి ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో వచ్చే అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్.
అంటే ఇప్పుడే ఇంకా మార్చిలోనే ఉన్నాం మనం. ఏప్రిల్ జూన్ టైంకి వెళ్ళేటప్పటికి హైయెస్ట్ టెంపరేచర్ అంటే ఎంతవరకు వెళ్ళొచ్చండి?
ఎంతవరకు అంటే మేడం, గతంలో చూసుకుంటే forty forty six forty five forty six degree centigrade ఉంటుంటుంది. కానీ అంటే వార్మర్ డేస్ అంటే కంటిన్యూస్గా forty two degree centigrade forty degree centigrade days అనేవి పెరుగుతాయి అన్నమాట. అంటే హైయెస్ట్ టెంపరేచర్ ఫార్టీ ఫైవ్ వస్తే అంత మాత్రాన వేడి ఎక్కువ ఉన్నదని కాకుండా రోజు forty degree centigrade day and night temperatures variations అనేవి తక్కువగా ఉంటుంది. అంటే day time forty degree centigrade ఉండి night time thirty six thirty degree centigrade వచ్చింది అనుకోండి, అంటే ఈ వేరియేషన్ తక్కువ ఉండడం వల్ల ఒక్క బాత్ అనేది ఎక్కువగా ఉంటుంది. అనే నైట్ టైం టెంపరేచర్స్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల కూడా ఈ హీట్ వేవ్స్ అనేవి ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఈ night morning early morning four to five అవర్స్లో కూడా మనం ఏసీ వేసుకునే పరిస్థితి అయితే ప్రజెంట్ కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడే ఎలా ఉందంటే ఏప్రిల్ మేలో కూడా పీక్ సమ్మర్ అనమాట. అప్పుడు ఇంకా వేడిగా ఉండే అవకాశం అయితే క్లియర్గా ఉంది మేడం.
ఓకే ప్రసన్న కుమార్ గారు, ఇప్పుడు పెరుగుతున్న భూతాపం మండుతున్న ఎండలకి మధ్య ఉన్న సంబంధం ఏంటండి అసలు?
అంటే భూతాపం పెరిగినప్పుడు మనకి ఎక్కువ రోజులు ఎక్కువ ఎండ మనం ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ముందే నేల వేడెక్కి ఉంది, సముద్రం నుంచి వచ్చే చల్లగాలులు కూడా వేడి గాలులుగా వస్తున్నాయి. అలాగే పైన హిమనీ నదాలు అంటే హిమాలయాల్లో ఉండే ఐస్ గడ్డ కట్టి కడగ కరిగిపోవడం. సో కరిగిపోయినప్పుడు అక్కడ నుంచి అక్కడ నుంచి వచ్చే వేడి అంటే ఆ బ్రౌన్ కలర్లో గోధుమ రంగులోకి వెళ్ళిపోయి ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఐస్ ఉండదు కాబట్టి తెల్ల రంగు కాకుండా మనకి గోధుమ రంగు కొండల రూపంలోకి వచ్చేస్తుంది. కొండల రూపంలో వేడి ఎక్కువ లాగుతుంది. సో ఎక్కువ లాగిన వేడిని ఆ వేడి కంటిన్యూ అవుతుంది, ఆ వేడి మన చుట్టూ పంచుతుంది. అలాగే అడవులు తగ్గిపోవడం, అడవులు తగ్గిపోవడంతో కూడా మనకి వేడి పెరుగుతుంది, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ మనం చూస్తున్నాం. దానికి తోడు చెత్త తగలబెట్టడం కానీ, లేకపోతే ఈ నైట్రోజన్ ఆక్సైడ్స్ వాహనాల పొగ నుంచి కానీ, ఈ కర్మాగారాల పొగ నుంచి కానీ రావడం, అవి కూడా గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ హరిత గృహ ప్రభావానికి దారితీస్తాయి. హరిత గృహ ప్రభావం ఉంది అంటే ఆల్రెడీ మనం పెనం వేడిగా ఉన్న పెనంలోకి మనం తీసుకొచ్చామన్నమాట. అప్పుడు మనకి ఎండలు తోడైతే కనుక ఇంకా ఎక్కువ వేడి మనకి మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. దానికి తోడు ఈ అట అటవీ పెద్ద ఎత్తున అడవులు నిర్మూలన కానీ, లేకపోతే హరిత ప్రాంతం విస్తరించకపోవడం కానీ, హరిత ప్రాంతం తగ్గిపోతూ ఉండడం కానీ, చెట్లు తగ్గిపోతూ ఉండడం వల్ల మనకి అంటే చెట్టు ఏం చేస్తుంది అంటే తనలోంచి చ- చెమట రూపంలో, చెట్టు చెమట రూపంలో ఆకుల్లోంచి తడిని బయటకు వదిలి ఆ తడి కలిసిన గాలిలో తేమని క్రియేట్ చేసి చల్లదనాన్ని క్రియేట్ చేస్తుంది. చెట్టు లేని చోట మనకి చల్లదనం తగ్గిపోతుంది, చల్లదనం ఎక్కువ మనకి ఎక్స్పీరియన్స్ చేయం. అందుకనే చెట్లు ఉన్న కా క్యాంపసెస్ ఉంటాయి కదా, పెద్ద ఫ్యాక్టరీస్ చుట్టూ ఉండే రెసిడెన్షియల్ ఏరియా కానీ, లేకపోతే ఈ యూనివర్సిటీస్లో ఉండే రెసిడెన్షియల్ ఏరియాస్ కానీ, ఆ ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున చెట్లు నాటడం, గుబురు చెట్లు ఉండడంతో అక్కడ టెంపరేచర్ మామూలుగా అదే ఊర్లో బయట క్యాంపస్ బయటకిను క్యాంపస్ లోపలికి టెంపరేచర్ చూసుకుంటే రెండు డిగ్రీల టెంపరేచర్ ద్వారా దాకా మనకి వేరియేషన్ కనిపిస్తుంది. ఈవెన్ హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో కూడా పార్కులు ఉన్న ప్రాంతాల్లో ఒక టెంపరేచర్, పార్కులు లేని బిల్డింగ్స్ మాత్రమే ఉన్న టెంపరేచర్ ఉన్న ప్రాంతాల్లో టెంపరేచర్ వేరేలాగా కనిపిస్తుంది. అంటే ఇవన్నీ కూడా ఇంపాక్ట్ మన మీద రిపీటెడ్గా ఆ ఆ ప్రాంతంలో ఉండే టెంపరేచర్ని పెరగడానికి దారితీస్తాయి.
అంటే అవి అలాగే కొనసాగితే అసలు హైయెస్ట్ టెంపరేచర్ అంటే ఏ స్థాయికి చేరొచ్చు అంటారు?
అంటే ఒకటి మన పట్ హైయెస్ట్ టెంపరేచర్ మామూలుగా కూడా మనం అనుకున్నది నలభై ఐదు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై నాలుగు, నలభై మూడు దాటిన తర్వాత టెంపరేచర్ ఒకసారిగా మళ్ళీ వర్షం పడుతుంది. వర్షం పడి టెంపరేచర్ని తగ్గిస్తుంది. ఇందాక సత్యనారాయణ గారు అన్నట్టుగా టెంపరేచర్ ఏ ఏ లెవెల్కి వెళ్ళింది అనేది కాకుండా ఎంత ఎంతకాలం ఆ లెవెల్లో ఉంది అనేది మనం మనకి చాలా ఇంపార్టెంట్. మామూలుగా ఏమవుతుందంటే మే సెకండ్ వీక్ నుంచి మనకి టెంపరేచర్ నలభై మూడు డిగ్రీల దాటిన నలభై మూడు డిగ్రీలు నలభై మూడు డిగ్రీలు దాటిన టెంపరేచర్ మనం చూస్తాం. నలభై మూడు డిగ్రీలు దాటిన టెంపరేచర్ మనం పదిహేను రోజులు పద్నాలుగు పదిహేను రోజులు మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం. తర్వాత అది నలభై రెండు నలభైకి దిగి మళ్ళీ నలభై కంటే కిందికి కూడా వస్తుంది. అయితే డే టెంపరేచర్కి నైట్ టెంపరేచర్కి ఉండే ఉండే తేడా వల్లనే మనకి వేడి ఎక్కువ ఎక్స్పీరియన్స్ చేస్తాం. నైట్ టెంపరేచర్కి డే టెంపరేచర్, రాత్రి పొద్దున్న మనం నలభై డిగ్రీలు చూసినా తర్వాత రాత్రికి గనక అది ముప్పై ముప్పై కంటే తక్కువ టెంపరేచర్కి వెళ్ళిపోయింది అంటే మనం ఆ వడగాల్పులు అనే దాంట్లోంచి మనం బయటకు రాగలుగుతాం. అయితే సముద్ర ప్రాంతం కూడా వేడెక్కడం, ఓషన్ విండ్స్ కూడా వేడెక్కడం, ఈ హిమని నదాలు త కరిగిపోవడం, దానికి తోడు ఈ గ్రీన్ స్పేస్ తగ్గిపోవడం, దానికి తోడు పొగలు, ఈ నైట్రస్ ఆక్సైడ్స్ లాంటి పొగలు, ఇవన్నీ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ, ఇవన్నీ కూడా ధూళి దుమ్ము, వీటికి తోడు మనకి కార్బన్ డయాక్సైడ్ పెరగడం, ఈ చెత్త తగలబెట్టడంలోంచి వచ్చే మీథేన్ వాయువులు, ఇవన్నీ కూడా హరితగృహ ప్రభావాన్ని పెంచడం. అంటే ఓవరాల్గా భూమిని వేడిగా ఉంచడం అన్నమాట. ఓవరాల్గా భూమిని వేడిగా ఎప్పుడైతే ఉంచుతామో అప్పుడు ఆ భూమిని కి ఎండ తోడైనప్పుడు, ఎండాకాలం ఎండ తోడైనప్పుడు ఇంకా ఎక్కువ వేడి ఉండే అవకాశం ఉంటుంది. ఆ ఎక్కువ వేడిని మామూలుగా మన శరీరాలు ఆ ఆ ఎక్కువ వేడిని తట్టుకునేలాగా మన శరీరాలు డిజైన్ కాలేదు, మానవ శరీరం డిజైన్ కాలేదు. అట్లాగే మన రోడ్లు కానీ, మన భవనాలు కానీ, మన చుట్టూ ఉండే అన్ని కట్టడాలు కానీ, మనం చేసే పనులు కానీ, మనం తినే తిండి కానీ, ఇవన్నీ కూడా ఆ టెంపరేచర్కి అంటే తట్టుకునేలాగా మన మనం మన డిజైన్ కాలేదు. సో ఇప్పుడు ఏంటంటే ఆ మార్పు, ఆ టెంపరేచర్లో మార్పుకు అనుగుణంగా మన ఇళ్ల కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి, మనం తినే తిండి దగ్గర నుంచి, మనం తాగే నీళ్ల దగ్గర నుంచి ప్రతి దాంట్లోనూ మార్పులు తీసుకురావాల్సిన అవసరం వస్తుంది. ఇది చాలా పెద్ద పని, చాలా పెద్ద పని, చాలా కష్టమైన పని. దీంట్లో ఈ మార్పులు అనేది సహజంగా ఈజీగా అయిపోయేవి కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఒక స్ట్రక్చర్ ఉంది, ఆల్రెడీ ఉన్న బిల్డింగ్స్, ఆల్రెడీ ఉన్న ఫ్యాక్టరీలు, ఆల్రెడీ ఉన్న ఉన్న వెహికల్స్ రోడ్డు మీద ఆల్రెడీ ఉన్న వ్యవస్థ. ఈ వ్యవస్థని మొత్తాన్ని మనం ముందు నుంచో వెనక నుంచో మార్పులు తీసుకురావాలి.
ఓకే
ఆ మార్పులు తీసుకురావడం అనేది కష్టం. ఆ కష్టాన్ని ఇప్పుడు ప్రభుత్వాలు ప్రపంచవ్యాప్తంగా కూడా హ్యాండిల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి.
ఓకే సార్, మరిన్ని వివరాలు చర్చించే ముందు Pratidhwani ఇప్పుడు ఒక చిన్న విరామం. Pratidhwani కి తిరిగి స్వాగతం. సత్యనారాయణ గారు, వేసవి అనగానే అధిక ఉష్ణోగ్రతలతో పాటు కలవరపెట్టే అంశాలు ఏంటంటే వడగాల్పులు, వడదెబ్బ మరణాలు. అంటే అసలు ఈ వడగాల్పులు ఎలా వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఈసారి ఎలా ఉండొచ్చు అంటారు?
మేము వడగాల్పులు అనేవి మనకి సన్ యొక్క మూమెంట్ బేస్ చేసుకుని, అంటే మనకి శివరాత్రి టైంలో పెద్దలు అంటున్నట్టుగా చలి అనేది శివ శివ అంటే వెళ్ళిపోతుంటుందట. అంటే శివరాత్రి టైం నుంచి టెంపరేచర్స్ అనేవి సన్ ఎప్పుడైతే నార్త్ నార్దర్న్ హెమిస్ఫియర్కి ఎంటర్ అవుతుంటాడో ఆ టైంలో నుంచి సన్ రేస్ అనేవి నెట్ట నిలువుగా పడుతూ ఉంటాయి. ఇవి మూవ్ అవుతూ అంటే మనకి ఏప్రిల్ సెకండ్ వీక్ వచ్చినప్పటికి ఈ టెంపరేచర్స్ అనేవి more than normal degrees normal కన్నా ఎక్కువ ఉండే అవకాశం అయితే ఎవ్రీ ఇయర్ చూస్తూ ఉంటాం. కానీ యాక్చువల్గా చూసుకుంటే హీట్ అనేది విదర్భ అంటే వెస్ట్ రాజస్థాన్ నుంచి అంటే డెజర్ట్ ఏరియాస్ నుంచి వేడిగాలు అనేవి ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాయి. మనకి చూసుకుంటే రెండు వేల ఐదు పది పదిహేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో సివియర్ హీట్ వేవ్ అంటే two thousand five hundred members అనేవి ఆల్ ఇండియాలో చనిపోతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో two thousand three hundred fifty members చనిపోవడం జరిగింది. అంటే ఈ దీని మీద నేను పరిశోధన చేస్తే వేడిగాలి అంటే నార్త్ వెస్ట్ రాజస్థాన్ నుంచి ఆ డిజర్ట్ ఏరియాస్ నుంచి వేడి అనేది మే ఇరవై మూడో తారీఖుని స్టార్ట్ అవుతుంది అనమాట. మనకి దాన్ని రోహిణి కార్తె అంటాం. మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల నుంచి ఆ వేడి గాలులు అనేవి విదర్భ అంటే నార్త్ వెస్ట్ మధ్యప్రదేశ్ అండ్ విదర్భ మీదుగా ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉంటుంది. మనం చూసుకుంటే ఇది ఒక రివర్ ఫ్లో ఉంటుంది అనమాట. అంటే వెస్ట్ రాజస్థాన్ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు, అంటే ఇటువైపు వెళ్ళడానికి మనకు ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ వైపు వెళ్ళడానికి మనకి ఈస్టర్న్ ఘాట్స్ అంటాం. అలాగే ఇలా మన కేరళ అటువైపు వెళ్ళడానికి డెక్కన్ ప్లాటో అంటాం. అంటే మనకి మిగిలిందల్లా విదర్భ నుంచి తెలంగాణ వయ ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చే మాత్రం హీట్ కనిపిస్తుంటుంది. ఇది ఒక హీట్ రివర్ ఫ్లో వల్ల మనకేంటంటే ఈ వడగాల్పులు అనేవి ఎప్పుడైతే నార్త్ వెస్టర్లీ విండ్స్ మోర్ స్ట్రాంగర్గా ఉంటాయి, అంటే వేడిగాలు అనేవి అతి వేగంగా వస్తుంటాయి. అది వచ్చినప్పుడు ఈ వడగాల్పుల తీవ్రత అనేది ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉండటానికి కారణం ఏంటంటే మనం ఆంధ్రప్రదేశ్ మొత్తం సీ కోస్ట్లో ఉంది, అంటే కోస్ట్ పక్కన ఉండటం వల్ల ఇక్కడ తేమ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం ఎప్పుడైతే వైజాగ్ బీచ్కి వెళ్ళినప్పుడు అంటే అక్కడ థర్టీ సెవెన్ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉన్నా మనం ఫీల్ అయ్యేది ఏంటంటే more than forty forty five degree centigrade అనేది ఫీల్ అవుతుంది. ఎందుకంటే మనకి టెంపరేచర్తో పాటు అట్మాస్ఫియర్లో ఉండే తేమ వల్ల డిస్కంఫర్ట్ ఇండెక్స్ అంటాం. అంటే అక్కడ చూసుకుంటే రివర్, ఇందులో మన సైడ్ ఇమేజ్ చూసుకుంటే ఒక హీట్ రివర్, అందులో మూడు త్రీ టెంపరేచర్ జోన్స్ ఉంటాయి. ఒకటి temperature zone one, two and three అని చూసుకుంటే మరణాల రేటు కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే గత పది ఇరవై సంవత్సరాలు చూసుకుంటారు. కానీ ఈ హీట్ వేవ్స్ డెత్స్ అనేవి ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో టూ థౌజండ్ సెవెంటీకి అంటే సారీ నైన్టీన్ సెవెంటీకి ముందు ఇవి ఏ విధమైన మరణాలు అనేవి లేవు, డెత్స్ లేవు, హీట్ వేవ్స్ కూడా లేవు. ఆఫ్టర్ సెవెంటీ అంటే ఈ గ్లోబల్ వార్మింగ్ పీరియడ్ అంటాం, అంటే సెవెంటీ వన్ నుంచి ఈ హీట్ వేవ్స్ అనేవి ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అబ్జర్వ్ చేయడం జరిగింది. కాబట్టి ఇవేంటంటే మనకి maximum during April and May మంత్లో మాత్రం ఎక్కువ హీట్ వేవ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఈ టైంలోనే వడగాల్పు మరణాలు కూడా ఎక్కువగా ఉండటం జరుగుతుంది. ఈ వడగాల్పు మరణాల కారణం ఏంటంటే land and sea breeze effect, sea breeze effect అంటే ఓషన్ నుంచి తేమగాలి రావటం, అదే టైంలో డే టైం ఏమో వేడి గాలి రావడం, ఈ రెండింటి వల్ల హీట్ అక్యుములేట్ అయ్యి అక్కడ మనకి డిహైడ్రేషన్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. డిహైడ్రేషన్ ఎప్పుడైతే ఎక్కువ జరుగుతుంటుందో మన బాడీలో వాటర్ అంతా బయటకు వెళ్ళిపోవడం వల్ల ఈ హీట్ వేవ్ డెత్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి.
ఓకే ప్రసన్న కుమార్ గారు, డిజాస్టర్ మేనేజ్మెంట్ శాఖలో పోస్టింగ్ ఇచ్చారంటే అదేదో లూప్ లైన్లో పడేశారు అని చాలామంది అధికారులు అనుకుంటూ ఉంటారు. కానీ వేసవి వంటి సీజన్లలో మరి ఆ డిపార్ట్మెంట్ ఎలాంటి పాత్ర పోషించాలంటారు? దానికి ఉన్న అధికారాలు ఏంటి?
ఇప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్కి ఉన్న ఉన్న నిధులు, ఉన్న పవర్ మిగతా ఏ డిపార్ట్మెంట్కి లేవు. ఎటొచ్చి డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ కింద డైరెక్ట్గా పనిచేసే స్టాఫ్ ఉండరు. డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్స్ కలెక్టర్ కింద ప్రతి డిస్ట్రిక్ట్లోనూ పనిచేస్తుంది. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కింద పనిచేస్తుంది కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ అందరూ కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. డిజాస్టర్ మేనేజ్మెంట్లో రిలేటెడ్ యాక్టివిటీని అన్నింటినీ ఇంప్లిమెంట్ చేస్తారు. అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ చేయడం ఏ డిపార్ట్మెంట్ బాధ్యత అంటే అన్ని డిపార్ట్మెంట్స్ బాధ్యత. హెల్త్ డిపార్ట్మెంట్ బాధ్యత, women and child welfare department బాధ్యత, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ బాధ్యత, ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ బాధ్యత, ఫారెస్ట్ వాళ్ళ బాధ్యత, అట్లాగే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ బాధ్యత, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ, వెటర్నరీ డిపార్ట్మెంట్, యానిమల్ హస్బెండరీ, ఏ డిపార్ట్మెంట్కి డిజాస్టర్ మేనేజ్మెంట్ కాంటెక్స్ట్లో బాధ్యత లేదు అనే డిపార్ట్మెంట్ ఏది లేదు. అన్ని డిపార్ట్మెంట్స్కి బాధ్యత ఉంది. ఈవెన్ హోమ్ మంత్రిత్వ శాఖకు కూడా దాంట్లో బాధ్యత ఉంది, సినిమాటోగ్రఫీ వాళ్ళకు కూడా బాధ్యత ఉంది. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్స్కి ఉంది బాధ్యత. అంటే ఎవరికి లేదు బాధ్యత, లేకపోతే ఎవరు వీళ్ళెవరు మన డిపార్ట్మెంట్ కింద డైరెక్ట్గా మా కింద పని చేయరు కాబట్టి వాళ్ళ పని ఇదే డిజాస్టర్ మేనేజ్మెంట్ మాత్రమే కాదు, మిగతా పనుల్లో భాగంగా ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ పని చేస్తారు కాబట్టి వీళ్ళు దీనికి పెద్ద ప్రాముఖ్యత లేదు అనుకుంటారు. కానీ డిజాస్టర్ మేనేజ్మెంట్ శాఖ దగ్గర ఉండే నిధులు, ఉండే పవర్స్ మిగతా ఏ డిపార్ట్మెంట్ దగ్గర కూడా లేవు. డిజాస్టర్ సిచ్యువేషన్లో ఏ డిపార్ట్మెంట్ ఎంప్లాయీ అయినా తన తన కిందికి తీసుకునే అధికారం కలెక్టర్ గారికి ఉంటుంది. అలాగే ఎలాంటి ఆదేశాలైనా ప్రభుత్వ శాఖకైనా ప్రైవేట్ శాఖకైనా ఆదేశాలు ఇచ్చే అధికారం డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ కలెక్టర్ గారికి ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి డిజాస్టర్ మేనేజ్మెంట్కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫండ్స్ డైరెక్ట్గా వస్తాయి డిజాస్టర్ మేనేజ్మెంట్కి, దానికి మళ్ళీ వేరే కనెక్షన్స్ ఏమి ఉండవు. ఏ ఏ స్థాయిలో డిజాస్టర్ జరిగింది అనేది అనేది అంచనా వేయడానికి, లేకపోతే ఏ ఏ స్థాయిలో డిజాస్టర్ అయ్యే అవకాశం ఉంది, దానికి మనం ఏ స్థాయిలో ప్రిపరేషన్ చేయాలి అనే అనే ప్రయత్నానికి కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంటే బాధ్యత వహిస్తుంది. పోస్ట్ డిజాస్టర్ నీడ్ అసెస్మెంట్ అయినా, ప్రీ డిజాస్టర్ ప్రిపేర్డ్నెస్ కోసమైనా సరే ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ శాఖ పనిచేస్తుంది. ఇప్పుడు అట్లాగే మనం హీట్ వేవ్ కాంటెక్స్ట్ తీసుకుంటే ప్రతి సంవత్సరం హీట్ వేవ్ యాక్షన్ ప్లాన్ అనేది ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం కూడా హీట్ వేవ్ యాక్షన్ ప్లాన్ని తయారు చేసుకుంది. ఈ హీట్ వేవ్ action ప్లాన్లో ప్రతి డిపార్ట్మెంట్కి విధులు ఉన్నాయి.
Okay
మార్చ్ నెలలోనే ఏమేం చేయాలి, ప్రిపేర్డ్నెస్గా ఏం చేయాలి ప్రతి డిపార్ట్మెంట్ అని వాళ్ళకు కూడా ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎవరికి పనికిరానిదో, ఎవరికి తెలియందో, ఎవరికి అవసరం లేనిదో అనేది కాకుండా డిజాస్టర్ మేనేజ్మెంట్ కోఆర్డినేషన్ ఫంక్షన్ తోటి కూడిన పని అనమాట.
okay
అందుకనే డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసం నేషనల్ లెవెల్లో ప్రైమ్ మినిస్టర్ కంట్రోల్లోను, స్టేట్ లెవెల్లో చీఫ్ మినిస్టర్ కంట్రోల్లోను, డిస్ట్రిక్ట్ లెవెల్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్ కంట్రోల్లోను డిజాస్టర్ మేనేజ్మెంట్ పని ఉంది. ఇటు వచ్చి ఏంటంటే డైరెక్ట్గా స్టాఫ్ దానికి రిపోర్ట్ చేసే స్టాఫ్ లేరు కాబట్టి అందరూ ఇండైరెక్ట్గా అవసరమైనప్పుడు మాత్రమే పని చేస్తారు కాబట్టి disaster management department ఎక్కువ పవర్ఫుల్ కాదు అనే భావన ఉంది.
right sir okay sir రైట్ సార్. సత్యనారాయణ గారు, ఫైనల్గా చెప్పండి, అధిక ఉష్ణోగ్రతలపై ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నివారణ చర్యలు పాటిస్తే ప్రయోజనకరం అంటారు?
మేము మన ఎర్లియర్ పూర్వకాలం నుంచి కూడా మనం ఒక ఎవరైతే పొలం పనులకి వెళ్తారో ఒక చెంబుతోటి వాటర్ పట్టుకెళ్ళేవారు. అంటే మనం ఎప్పుడైతే టెంపరేచర్స్ ఎక్కువగా ఉంటాయో ఆ టైంలో మన ప్రతి ఒక్కరు కూడా ఈ డిహైడ్రేషన్ ఎక్కువ అవడం వల్ల కూడా మన బాడీలో వాటర్ మొత్తం బయటకు వెళ్ళిపోవడం వల్ల ఎవరైతే హార్ట్ స్ట్రోక్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే బాడీలో మొత్తం వాటర్ వెళ్ళిపోతుందో బ్లడ్ అనేది చిక్కబడిపోయి హార్ట్ స్ట్రోక్స్ వస్తాయి. ఇటువంటి టైంలో మనకి ఎక్కువగా వాటర్ తీసుకోవాలి. అంటే మనం ఎవరైతే ఈ సమ్మర్ టైం మొత్తం కూడా ఒక వాటర్ బాటిల్ అనేది క్యారీ చేస్తూ ఉండాలి. ప్లస్ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఒక అంబరెల్లా గొడుగు లాంటిది అయితే క్యారీ చేస్తే మంచిది. ఎక్కువగా మ్యాక్సిమం ఈ సమ్మర్ హీట్ వేవ్స్ టైంలో ఎవరైనా పొలం పనులు కానీ ఏం చేసుకునే వాళ్ళు బిఫోర్ టెన్ ఓ క్లాక్ లోపలనే అన్నీ ముగించుకుని ఈవినింగ్ ఫోర్ థర్టీ తర్వాత అయితే పనులు మొదలు పెట్టుకుంటే మంచిది. ఈ ఈ ఎప్పుడైతే ఈ పీక్ టైం అంటే లెవెన్ టు నుంచి ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ మధ్యలో ఈ టెంపరేచర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ టైంలో ఎక్కువగా పొలం పనులకి ఏదైతే ఓపెన్ ప్లేస్కి వెళ్లకుండా ఉంటే మంచిది. అంటే దూర ప్రయాణాల వల్ల కూడా ఈ వాటర్ క్యారీ వాటర్ అయితే క్యారీ చేయాలి. ఎక్కువగా మజ్జిగ, పూర్వకాలంలో అంటే గంజి గంజి అనేవారు, ఇప్పుడు ఎవరు కూడా గంజి అనేది వాడట్లేదు. అంటే మనం రైస్ తయారైన తర్వాత లాస్ట్లో ఉండే పదార్థం గంజి అంటాం, అది కూడా మంచి ఈ హీట్ స్ట్రోక్స్ కూడా ఎఫెక్ట్ కాకుండా ఎక్కువ చూస్తుంది. అదే చిన్నపిల్లలకి అయితే మాత్రం ఎక్కువగా నీడ ప్రాంతాలు అంటే ఓపెన్ ప్లేస్లకు వెళ్ళకుండా క్లోజ్డ్ ప్లేస్లోనే ఉంచితే మంచిది. ప్లస్ ఇవన్నీ ఎక్కువగా పూర్వకాలంలో మనం గొడుగుల అంబ్రెల్లా క్యారీ చేయాలి, ఎక్కువగా వాటర్ తీసుకోవాలి. కానీ ఇవి ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి.
రైట్ సార్. సత్యనారాయణ గారు, ప్రసన్న కుమార్ గారు Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidhwani. నమస్తే.